ఇది ఆవు, మనకి పాలిచ్చే ఆవు. ఈ రోజుల్లో కల్తీ పాలు తాగి చాలామంది పిల్లలైతేనేమి, గ్రామాల్లో నివసించే వాళ్ళు అయితేనేమి, లేకపోతే పట్టణాల్లో నివసించే వాళ్ళు అయితేనేమి, ఈ పాల బిజినెస్ వల్ల చాలా అంటే చాలా నష్టపోతున్నారు. ఆ ప్యాకెట్ పాలు చాలా కల్తీ అనేది గ్రహించడానికి టైం లేకనో, మరి గ్రహించినా కూడా ఈ తీరిక లేని రోజుల్లోనే ఎలా తాగుతున్నారో జనాలు తాగేస్తున్నారు. కానీ ఒక్క ఆవును పెంచుకొని దానికి కొద్దిగా ఏదో మేత అలాంటివి పెట్టుకోవడం వల్ల మనం పాలు మన కనీసం మన కనీస అవసరాలకి, మన ఇంట్లో వాళ్ళకి వాటికైనా కానీ ఎంతో కొంత బాగుంటుంది.
ఏయ్ ఏయ్
సో గ్రామాల్లో నివసించే ప్రతి ఒక్కరూ ఒక ఆవును పెంచుకోండి, దాని పాలని వాడుకోండి, హెల్తీగా నివసించండి.
అది
ఈ వీడియో నచ్చితే మీరు ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి.
ఒక లైక్.
Thank you.